అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇవాళ ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నేను ఇద్దరం కూడా, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు ముగ్గురు ఈ సమావేశానికి రావడం జరిగింది. ముఖ్యంగా కార్పొరేట్స్ ఎంటర్ కావడంతో ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నటువంటి దాదాపు ఒక ఐదు ఆరు వందల మంది వస్త్ర వ్యాపారులు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, వారి ఇబ్బందులు మా దృష్టికి తీసుకొచ్చేందుకు, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు, వారి వ్యాపారాలు కూడా మరి జరగాల, అదేవిధంగా ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా, అదేవిధంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక అర్థవంతమైన చర్చ జరిగింది. ఆ చర్చలో భాగంగా మున్సిపాలిటీకి సంబంధించి ఒక తీర్మానం కూడా చేసి పంపాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ఇది ఒక లార్జర్ ఇష్యూ. ఇంత లార్జ్ ఇష్యూను మేము ఇక్కడ ఈ రకంగా చేస్తామని చెప్పి కూడా చెప్పలేని పరిస్థితి. కారణం ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద, స్టేట్ రాష్ట్రం మొత్తం మీద ప్రజలకు సంబంధించిన అంశం, మరి ఒక లార్జర్ ఇష్యూ కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి. ఆ ప్రభుత్వం దృష్టికి కూడా ఎమ్మెల్యే గారు, నేను ఇద్దరం తప్పకుండా గవర్నమెంట్ దృష్టికి కూడా ప్రతి మున్సిపాలిటీలో కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, ఈ రకంగా వస్త్ర వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలు తప్పకుండా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి దీనికి రాబోయే రోజుల్లో ఒక శాశ్వతమైన ఒక పరిష్కారం తీసుకొచ్చే దిశగా, అదేవిధంగా పబ్లిక్ కూడా ఇబ్బంది లేకుండా ఒక శాశ్వతమైన పరిష్కారం తీసుకొచ్చే దిశగా తప్పకుండా కృషి చేస్తాం.
Sharmila Y C P Jaganmohan Reddy
దాని గురించి మనం మాట్లాడుకుందాం. పాలిటిక్స్.